శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. వందే కృష్ణం వందే జగద్గురుం, అర్జునం వందే జగదేక వీరం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. రాధాకృష్ణులకి అలాగే జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ వారు, జగదేక వీరుడైనటువంటి అర్జునుల వారి పాదపద్మాలకు నమస్కారం చేస్తూ మనం ఈ వీడియోలో అసలు కాలసర్పదోషం అంటే ఏమిటి, ఎన్ని రకాల కాలసర్పదోషాలు ఉంటాయి, కాలసర్పదోషం ఉన్నట్లయితే అది మనిషి యొక్క జీవితం పైన ఎలాంటి ప్రభావాన్ని తీసుకొస్తుంది, అయితే ఆ జీవితాలన్నీ కూడా నాశనం అయిపోవడమేనా? పాము కాటేస్తుంది కదా, ఇలా అలా కాటుకు గురైనటువంటి అప్పుడు మందు ఉంటుంది కదా, ఆ మందు ఏమిటి? యూట్యూబ్లో రకరకాల మహాపండితులు చెప్పేటటువంటి సాధారణ రెమెడీసా, లేకపోతే ఏమైనా ప్రత్యేకమైన రెమెడీస్ ఉంటాయా? అలా దీని నుంచి మనం తప్పించుకోవడం వల్ల ఏం జరుగుతుంది, ఇవన్నీ కూడా మనం తెలుసుకుందాం. సింహరాశి, ఈ సింహరాశి వారికి అందరికీ కూడా గురుడు బాలేదు, గురుడు బాలేదు, 1 పాయింటే ఉంది, 1 పాయింటే ఉందని మా చంద్రగుప్త మౌర్యలాగా చెప్తున్నారు. ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, సింహరాశి వాళ్ళు ఎప్పుడు దాన ధర్మాలలో నెంబర్ 1. కాబట్టి ఇంకా చేయండి దాన ధర్మాలు. మీరు తీర్థయాత్రలకు వెళ్ళడం ఈ నెలలో జరుగుతుంది. నెల ఏమిటా ఇది? కాలసర్పదోషం కసక్ కసక్కు మొత్తం లైఫ్ లాంగ్ జాతకం ఇది. కాబట్టి ఈ యొక్క రాహువు కుంభరాశిలో, కుజుడు మనకి కన్యారాశిలో ఉన్నాడు. కాబట్టి ఈ కాలసర్పం మంచి బ్రహ్మాండంగా రసవత్తరంగా ఉందన్నమాట. కేతువు కూడా మనకి సింహరాశిలో ఉన్నాడు. కాబట్టి దీనివల్ల సింహరాశి వాళ్ళకి ఉద్యోగ విషయాల్లో ఏం డోకా లేదు, ధనం మంచి బ్రహ్మాండంగా వస్తుంది, ఇన్కమ్స్ బ్రహ్మాండంగా వస్తాయి. అండ్ ఎప్పుడో వదిలేసినటువంటి అత్తగారులు, ఆడపడుచులు, బావలు, వీళ్ళు వాళ్ళు మీరు అమెరికాలో ఉంటున్నారు కాబట్టి చక్కగా మీరు మిమ్మల్ని పిలుస్తారు, మీరు కూడా వెళ్తారు. వాళ్ళు పిలిచినా పిలవకపోయినా మీరు కూడా వెళ్తారు. వెళ్ళి మొత్తం అంతా కూడా మంచి బ్రహ్మాండంగా ఎంజాయ్ చేసి వస్తారు. కాబట్టి వృత్తి వ్యాపార ఉద్యోగాల్లో తిరుగులేదు. స్థలాలు కొంటారు, ఇళ్ళు కొంటారు, మీరు కోరుకున్న సీట్లు మీ పిల్లలకు వచ్చేసినాయి. ఏం మామూలు అనుకుంటున్నారండి, ఫారెన్ యూనివర్సిటీస్లో సీట్లు వచ్చేసినాయి. కాబట్టి మీరు అదొక తపస్సులా చేశారు. ఆరోగ్య విషయాల్లో మీకు బ్రహ్మాండంగా ఉంది. ఆపరేషన్ జరుగుతుందమ్మా మీకు ఈ నెలలో. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆరోగ్యపరంగా జాగ్రత్తగా చూడండి. మీకు వచ్చేటటువంటి ప్రాబ్లమ్స్ కూడా రెక్టల్కి, యానస్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ వస్తాయి. ఎలా అంటే ఇప్పుడు వెనీరియల్ డిజీజెస్ కొంతమందికి వస్తే, కొంతమందికి యూరిన్ తర్వాత ఈ యొక్క షిట్ ఈ రెండు కలిసిపోయేటటువంటి వాల్వ్ కలిసిపోతుంది. నవ్వితే మన నుంచుని నవ్వితే కలిసిపోతుంది. అటువంటి అరుదైనటువంటి డిజీజెస్ మీకు రావడానికి అవకాశాలు ఉంటాయి కొంతమందికి. అటువంటి వాళ్ళకి సర్జరీలు మీరు చేయించుకోవడం అనేటటువంటిది జరుగుతాయి. ఇక అవి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా మీరు దాటుకొని వెళ్ళిపోతారు. అండ్ డబ్బులు కూడా మీకు తెలియకుండా మీ భర్త కూడా వ్యాపారాలు చేయడము, వేరే వాళ్ళకి ఉదారంతో అప్పులు ఇవ్వడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి జాగ్రత్తగా చూసుకోండి. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ సింహరాశి వాళ్ళకి మరి సప్తమంలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం, కాలసర్ప ప్రభావం వల్ల మీరు ఎక్కడా కూడా రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహుకి కిలోంపావు మినుములను ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణికి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోండి. రావి చెట్టు చుట్టూ తిరగండి. అంతేగాని కాలసర్ప దోషాలు ఉన్నాయి కదని పొలోమని ఎక్కడికి వెళ్ళి చేసుకోవాల్సిన అవసరం లేదు. దత్తువే ఎగ్జాంపుల్ మీకు బ్రహ్మాండంగా స్థిరపడిపోయాడు. ఓం శరవణ భవ మంత్రాన్ని నమ్ముకోండి. సర్పాలు ఎక్కడుంటే అక్కడ నీళ్లు పోయండి. గుళ్ళకెళ్ళి కాదు నాయన, శుభ్రంగా దాన ధర్మాలు బాగా చేసుకోండి. ఈ విధంగా చేసుకోండి. అండ్ ముఖ్యంగా ఈ స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్ ఎవరి కోసం పెట్టబడి ఉందంటే నిజంగా అవసరాల్లో ఉన్నటువంటి వాళ్ళకి. మీరు ఎవరైతే మీకు బాగా చాలామందికి గులగాళ్ళు ఉన్నారు, గులగుల గులగుల గులగులు ఆడుతూ ఉంటుంది అనమాట వాళ్ళకి, అటువంటి వాళ్ళకి ఇది ప్లాట్ఫామ్ కాదమ్మా, ఇది వేరే వాళ్ళకి చేసుకొని సలహాలు గిలహాలు సంప్రదింపులు వాళ్ళకి చేయొచ్చు. This is a separate designed program. ఇది సమాజాన్ని ఉద్ధరించడం కోసం పెట్టిన క్లాసు. అండ్ నేను టీచర్గా నాకు తెలిసి ఎలా ట్యూనింగ్ చేయాలి అంతా కూడా అర్థమైందా? అందువలన ఏమండి ఇలా చెప్పారేటండి అలా చెప్పారు, ఈ సోదేయడానికి నాకు టైం లేదు మీకు. నేను ఆల్ ఇండియాకి మొత్తం అంతా కూడా ఎడ్యుకేషనల్ సిస్టమ్ని రిఫార్మ్ చేసుకుంటూ వెళ్ళేటటువంటి బాధ్యతలు, భక్తిని రిఫార్మ్ చేసుకుంటూ సమాజాన్ని రిఫార్మ్ చేసుకుంటూ వెళ్ళేటటువంటి మహామహులతో ఐఏఎస్ ఆఫీసర్స్ లాంటి వాళ్ళు ఉన్నారు. ఆల్ ఐపీఎస్ ఐఏఎస్ ఆఫీసర్స్ లాంటి వాళ్ళు ఉన్నారు సమాజ ఉద్ధరణ. అటువంటి వాళ్ళతో మాకు టైం సరిపోదు. కాబట్టి ఎవరైతే సీరియస్గా జాతకాలు నిజంగా ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు వాట్సాప్లో పెట్టండి డెఫినెట్గా. పెట్టిన తర్వాత కాల్ చేస్తే మాకు తిట్టి పడేస్తాం, ఎందుకంటే ఎక్కడ ఎప్పుడే ఉంటాం, మీరు చెప్పేది మాకు అర్థం కాదు. సో బాధపడాల్సిన అవసరం లేదు. తిడితే గురువు తిడితే ఆనందిస్తాం మేము, కానీ మీరంతా పెద్ద పెద్ద మహానుభావులు అనమాట. ఏంటంటే పౌరుషాలు, తినడానికి తిండి ఉండదు కానీ పౌరుషాలు, తినడానికి తల్లికి తిండి పెట్టరు కానీ సలహాలు ఇవ్వాలని చూస్తారు. అటువంటిది ఇవన్నీ మన దగ్గర కుదరవు. కాబట్టి జాగ్రత్తగా సింహరాశి వాళ్ళు నేను చెప్పిన పరిష్కారాలు చేసుకోండి. ఒబీడియంట్గా డిసిప్లిన్గా ఉంటే మంచి మంచి పరిష్కారాలు చెప్తాను. ఓకే, ముఖ్యంగా కాలసర్ప దోషము అంటాం, దీన్నే కాలసర్ప యోగము అని కూడా అంటాం. ఎక్కడైనా ఉందండి దోషాన్ని యోగం ఏమిట్రా బాబు అనుకుంటాం. ఎక్కడైనా లక్ష్మీనారాయణ యోగం ఇలా చెప్పుకుంటాం. అంటే కాలసర్ప దోషానికి మాత్రమే ఛాన్స్ ఇచ్చాడు, యోగంగా మార్చుకునే ఛాన్స్ మిగతా ఎక్కడా లేవు. అది చాలా రహస్యమైనటువంటిది. ఏదో మనం చాలామంది కాళహస్తి వెళ్ళి మనకి కాలసర్ప దోష పూజలు చేయించుకొని వస్తూ ఉంటారు. ఏమండి గురువుగారు అయినా సరే మా పరిస్థితి ఎలాగే ఉందండి అంటారు. మరి అలాగే ఉంటుంది.
అంటే అలాగే వేరే చోట మేము కాలసర్ప పూజలు చేయించుకున్నామండి అంటారు. అందుకని జరగడానికి కేవలం ఒక 21 సంవత్సరాలు మీరు కష్టపడి పుస్తకాలు తీసి స్కూల్కి వెళ్తే చదువు వస్తుంది. ఒక గంట హోమం లేకపోతే ఒక గంట పూజ చేస్తే మీ దోషాలు ఎలా పోతాయి చెప్పండి? 21 ఇయర్స్ స్కూల్కి వెళితే మీకు ఒక డిగ్రీ చేతికి వస్తుంది. అలాంటిది మీరు జీవితాంతం పూర్వజన్మలో చేసిన కర్మలు ఒక 100 సంవత్సరాలు బతుకుంటారు పూర్వజన్మలో, మళ్ళీ ఇప్పుడు ఒక 80 సంవత్సరాలు 70 సంవత్సరాలు బతికేశారు. 170 సంవత్సరాలు చేసినటువంటి దోషాలు అంటే రకరకాల మోసాలు చేయకుండా ఎవరు ఉంటారు కదమ్మా. మేము చేయలేదండి అంటే పర్వాలేదు, మంచివాళ్ళు, మేము చేయలేదండి అవును వాళ్ళు. మరి అమ్మాయిల్ని మోసం చేయొచ్చు, డబ్బులు మోసం చేయొచ్చు, ఇంకొకళ్ళని ఏదైనా నీకు సంబంధించినటువంటి వస్తువుల్ని వాళ్ళ కష్టార్జితాన్ని లాగేసుకోవచ్చు. రకరకాలు ఏమీ లేనిది ఎందుకు వస్తుందమ్మా మానవ జన్మ? మంచి పనులు చేస్తారు, చేయరని కాదు అక్కడ అర్థం. వీటిలన్నిటికీ ఆలోచించండి జర, సోచో బ్రదర్స్. ఒక్క హోమం పంతులు ఎన్నో చెప్తారయ్యా ఒక హోమంతో పోద్దని, అంటే వచ్చేసి ఒక గంట ఒక మంత్రాలు చదివేస్తే పోద్దా మొత్తం దోషం? Who told you? హోమాలంటే మీరు ఎగబడుతున్నారు కాబట్టి అలా చెప్తారు వాళ్ళు. మరి ఋషులు చేసే యాగాలకి వీళ్ళు చేసే పూజ హోమాలకి తేడా ఉండదా మరి? అంటే ఏమన్నా అంటే ఏమండి ఒక్కొక్కడు చెప్తాడు, అశ్వమేధాయాగం చేశాడు విశ్వామిత్రుడు, వాళ్ళు దూర్వాస మహర్షి, భృగు మహర్షి, పేర్లు ఏ చెప్తారు ఋషుల పేర్లు. ఆ మహాత్ములు చేసిన వేరు నాయన, వాళ్ళందరూ లోక కళ్యాణం కోసం చేశారు. వీళ్ళు పొట్టకూటి కోసం చేస్తే మనం ఏమనం, పొట్టకూటి కోసం కాదు, దురాశ. నాకు తెలిసిన ఒక పూజారి గోకర్ణంలో 3 స్టార్ హోటల్ కడుతున్నాడు. ఎందుకు? మీరందరూ మోక్షనారాయణ బలి పూజ అని ఎగబడుతున్నారు కాబట్టి. దాన్ని చూసి మా గురుగారు ఒక ఆయన ఉన్నాడు, ఆయన కూడా జ్యోతిషంలో ఉన్నాడు. మనం ఒకసారి వెళ్దామయ్యా గోకర్ణం, వెళ్ళి అక్కడ ఏమైనా బిజినెస్ బాగుందా అని చెప్పాడు మావాడు. అంటే హోమాలు చేస్తే పోవు, ఎలా పోతాయో మనం మన శిష్యులకు చెబుతాం, వినయంగా ఉండే వాళ్ళకి. ఏమండి వారం అయిందండి ఫ్రీగా చెప్తున్నాం ఇక్కడ మేము జాతకాలు. ఫ్రీగా జాతకాలు చెప్పేటప్పుడు కూడా రుబాబు అయితే ఎలాగా, ఆగలేకపోతే ఒకటి కట్ చేసేస్తాడు. ఏంటి నా పేరు మీరు గుర్తుపట్టలేదా, పట్ మన కట్ చేస్తాడు. ఏంటే గురువు మీద అలకలేంటే? ఇదే కాలసర్ప దోషాలు అనమాట. కాలసర్ప దోషాల్లో ఒక మనిషి ఎదగలేడు, వృత్తిలో ఎక్కడ చేసే ఉద్యోగం అక్కడే ఆగిపోద్ది. ఇప్పుడు మా చీఫ్ ఉన్నాడు, మా చీఫ్ ఎవరు, ఎన్డీఏ మీడియా చీఫ్ దత్తు, ఒక రూపాయి బిళ్ళతో స్టార్ట్ చేశాడు. చిరంజీవి సినిమాలో ఒక రూపాయి బిళ్ళ ఇలా ఇసురుతాడు, రజనీకాంత్ ఒక రూపాయి బిళ్ళ ఇలా ఇసురుతాడు చూసారా, మొత్తం డబ్బులు ఖర్చు పెట్టి ఇచ్చేస్తాడు మెడికల్ కాలేజ్ పెట్టి. రూపాయి బిళ్ళతో స్టార్ట్ చేసినప్పుడు మరి లీగల్గా బిజినెస్ చేస్తూ ఈ రోజున యూట్యూబ్ సామ్రాజ్యాన్ని అంతటినీ కూడా పరిపాలిస్తున్నాడు.
ఎంతో పెద్ద పెద్ద ఛానల్స్, పేరున్న ఛానల్స్లో కూడా కమాన్ ఛాలెంజ్, ఎక్కడైనా వీడియోస్ వ్యూస్ చూసుకోండి, ఎవరివైనా సరే ఒక 100, మాహైతే 1000, మాహైతే 10,000 దాటితే కమాన్. కానీ ఎన్డీఏ మీడియా అధినేత అడుక్కునే వాళ్ళ చేత చెప్పించిన, అరటిపళ్ళ వాళ్ళ చేత చెప్పించిన, తర్వాత కూరగాయల వాళ్ళ చేత జ్యోతిష్కులు తయారు చేయించిన ఆయన బ్రదర్ ఉన్నారనమాట, వీళ్ళిద్దరూ. మరి ఎందుకు వస్తున్నాయండి? 1,00,000 వ్యూస్, 50,000 వ్యూస్, ఆడవాళ్ళ చేత చెప్పించిన 1,00,000 వ్యూస్. What is this? అందరు ఆశ్చర్యపోతున్నారు ఈరోజు, ప్రపంచం అంతా మాట్లాడుకుంటుంది. ఎందుకంటే కాలసర్ప దోషాన్ని ఆయన కాలసర్ప యోగంగా మార్చుకున్నాడు. ఆయన చేసింది సింపుల్ ట్రిక్ ఒకటే, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని రోజు పూజ చేసుకున్నాడు. ఏ గుడికి వెళ్ళడు, ఇంట్లో ఓం శరవణ భవ మంత్రం చేసుకున్నాడు. ఇదిగో సీక్రెట్ కూడా చెప్పేసాం మేము, రూపాయి కూడా ఖర్చు పెట్టలే. కానీ ఆయన ఎంత ఖర్చు పెడతాడో తెలుసా? మొత్తం వైన్ షాప్ దగ్గర ఎవరైనా మందు తాగుతున్నామండి అని వచ్చారనుకో, వాళ్ళకి డబ్బులు ఇచ్చేస్తాడు. సాధువులకి, ఋషులకి, అడుక్కునే వాళ్ళకి, ప్రేమికులకి, విద్యార్థులకి, ఇలా ఇది దాన ధర్మం చేయాలమ్మా. దాన ధర్మాన్ని చేసి లక్షల హోమాలు. ఇప్పుడు ఆయన చుట్టూనే ఒక 100 మంది, ఆయన బ్రదర్ ఇద్దరు కలిసి 100 మందిని తయారు చేశారు జ్యోతిష్కుల్ని. తయారు చేసిన వాళ్ళ చేత ఏ పూజలు చేయించుకోరే, మరి ఏ హోమాలు చేయించుకోరే? ఎందుకు? దానాన్ని, ధర్మాన్ని నమ్ముకున్నారు. కాబట్టి ఇదంతా ఎలా జరిగిందండి అంటే కాలసర్ప దోషము యోగంగా మార్చుకున్నారు. ఇది ఎవరి వల్ల అంటే వాళ్ళ భార్యల వల్ల. వాళ్ళ భార్యలు పుణ్యాత్ములు, వాళ్ళు మంచి గైడెన్స్ ఇచ్చారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఇంట్లో చేసుకోవయ్యా, ఇంట్లోనే అభిషేకం చేసుకుంటారు. ఇది అంటే కాలసర్ప దోషము యోగంగా మారాలంటే, చంద్రగుప్త మౌర్యాల్లా మారాలంటే, ఒక దీపుస్టార్లా మారాలి అంటే మనకి ఒక శరవణభవ మంత్రం మిమ్మల్ని మార్చేస్తుంది. సరే, ఇప్పుడు వద్దాం. ఈ కాలసర్ప దోషాలు ఎన్ని రకాలు ఉన్నాయి? 12 రకాలు ఉన్నాయి. అందరికీ తెలుసు అసలు కాలసర్ప దోషం అంటే ఏంటండి అంటే రాహుకేతువుల మధ్య ఇరుక్కుపోవడం. మిగతా they are trapped by Rahu and Ketu. Rahu Ketu అంటే ఏంటనుకుంటున్నారు అసలు? ఏమన్నా మన ఫ్రెండ్స్ అనుకుంటున్నారు ఏంటి? రాహుకేతువులు జపం చేసేస్తాం, రాహుకేతువుల్ని వశీకరణం చేసేస్తాం, రాహుకేతువుల్ని చేతబడి చేసేస్తాం, రాహుకేతువులు హోమాలు చేసి శాంతింప చేసేస్తాం, ఎర్రగా తీసేస్తాయి రాహుకేతువులు. ఇలా చెప్పిన వాళ్ళందరినీ ముందు పండితుల్ని పిచ్చెక్కిచ్చేస్తాయి. నేను ఎగ్జాంపుల్స్ కూడా చెప్పగలను. చాలామంది ఎగ్జిబిషన్ గ్రౌండ్లో మిరపకాయలు ఎండు మిరపకాయలు వేసేసిన ఆయనకి పాపం కాలు తీసేశారు. ఆయన ఒక ఇందులో ఒక జ్యోతిష్కుడికి భార్య వదిలేసింది. ఓ జ్యోతిష్కుడికి ఏకంగా పెళ్ళం వేరే వాడితో లేచి వెళ్ళిపోయింది. మరి ఇవన్నీ చాలామంది ఒక ఆఫీసర్ అయితే తన బాధలు చెప్పుకుందామని వెళితే ఈ వాడికి మూడో పెళ్ళో నాలుగో పెళ్ళో అని చెప్పుకుంటున్నాడంటే, ఇదేంటి సార్ నేను వాడి దగ్గరికి వెళ్తే బాధలు చెప్పుకుందామని వాడి బాధలు చెప్తున్నాడంటే, ఇదమ్మా ఇవన్నీ ఏంటంటే కాలసర్ప దోషాలు ఇరుక్కుపోయారు. కాబట్టి మైక్ ఉంది కదా అని చెప్పేస్తే సరిపోదు. Let us speak very frankly, very ప్రాక్టికల్గా ఆలోచించండి.
పేద ప్రజల పట్ల, అనాథ పిల్లల పట్ల, సాధువుల పట్ల, తర్వాత ఇంకెవరి పట్ల, అవసరాల్లో ఉన్న వాళ్ళ పట్ల, వికలాంగుల పట్ల మీరు జాలి కలిగి ఉండాలి. డబ్బులు బీరువాల్లో దాచుకుంటే దాచుకోండి, మీ డబ్బులకి ఏం కాదు, ఎప్పటికైనా ఇక్కడే శరీరం వదిలేసి వెళ్ళిపోవాలి. కానీ మీరు చేయనప్పుడు బ్యాడ్ కర్మలు మిమ్మల్ని పీడిస్తూ ఉంటాయి, అదే కాటేసేస్తాయి పాముల రూపంలో. మరి ఎన్డీఏ మీడియా అధినేత దత్తుని ఎందుకు కాటేయట్లా? Come on, trend setter he's Pawan Kalyan లాంటోడు, ఒక పోకిరి మహేష్ బాబు లాగా సక్సెస్ వాళ్ళ బ్రదర్స్. ఇప్పుడు మనం చూద్దాం ఈ యొక్క కాలసర్ప దోషాలు ఎన్ని రకాలు ఉన్నాయి. 12 రకాలు ఉన్నాయి. మొదటిది అనంతకాల సర్పదోషం. అంటే కాలసర్పదోషాల మధ్య కామన్ కాలసర్పదోషాన్ని అనంతకాల సర్పదోషం అంటాం. అంటే లగ్నంలో రాహువు, సప్తమంలో మనకి కేతువు. ఇది జీవిత భాగస్వాముల మీద ఎఫెక్ట్ పడుతుంది, వ్యాపార భాగస్వాముల మీద పడుతుంది. దానివల్ల మనకి అనేకమైనటువంటి సమస్యలు వస్తాయి. ఇప్పుడు చంద్రగుప్త మౌర్య, ఇప్పుడు ఆయన కనుక మనం తీసుకున్నప్పుడు